Hi friends, welcome back to our channel Tomato Rate Updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి అనంతపురం మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు, అలాగే ఈరోజు మార్కెట్కి ఎంత స్టాక్ వచ్చిందో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి మూడవ తారీఖు ఎనిమిదవ నెల ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ఇంకా అనంతపురం మార్కెట్లో పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ఇంకా ముందు స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈ రోజైతే అన్ని మండీల మీద కలిపితే ఒక లక్ష డెబ్బై వేలు వరకు అయితే వచ్చిందండి. One lakh seventy thousand boxes అయితే వచ్చాయి ఈరోజు అనంతపురం మార్కెట్కి. అన్ని మండీల మీద కలిపితే ఒక లక్ష డెబ్బై వేలు అయితే బాక్సులు అండి ఈరోజు. ఇంక చూద్దాం, ఇంక ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం వచ్చేసరికి కొన్ని మండీల్లో జరిగిన యాక్షన్ ప్రకారం చూస్తే top and top rate third రకం క్వాలిటీ కాయలు యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఫిఫ్టీ రూపీస్ నుండి వన్ ట్వంటీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకము. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి నూట యాభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. వన్ ఫిఫ్టీ రూపీస్ నుండి టూ హండ్రెడ్ సెవెంటీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకము. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు రెండు వందల తొంభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. టూ హండ్రెడ్ నైంటీ రూపీస్ నుండి త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంకెప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం వచ్చేసరికి టాప్ అండ్ టాప్ రేటు మూడు వందల యాభై రూపాయలు అయితే top rate, three hundred fifty rupees అయితే టాప్ రేటు. ఇంకా కొన్ని మండీలు అయితే యాక్షన్ అయితే ఇంకా జరగాల్సింది అయితే ఉందండి. ఇది ఓన్లీ ఒకటి రెండు మూడు మండీలు అంటే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేటు. ఇంకా మార్కెట్ రన్నింగ్లో ఉంది కాబట్టి చూడాలి మరి, ఇంకా టాప్ రేట్స్ అనేవి కొంచెం చేంజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటివరకు అయితే టాప్ రేట్ అయితే ఇది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.